హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantallu. Today recipe is నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే paneer butter masala. Paneer butter masala తినాలనిపిస్తే రెస్టారెంట్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. Let us start the recipe. ముందుగా ఒక బౌల్లో కాజుని 15 మినిట్స్ సోక్ చేసుకోవాలి. ముందుగా పన్నీర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పన్నీర్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి, చాలా సింపుల్. నేను హోమ్ మేడ్ పన్నీర్నే ప్రిఫర్ చేస్తాను. ముందుగా ఒక నాన్స్టిక్ కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని వేసి చిటికెడు పసుపు, కారం, ఉప్పు వేసి లో ఫ్లేమ్లో 2 to 3 minutes toss చేసుకోవాలి. టాస్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, సోక్ చేసుకున్న కాజు వేసి ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒక నాన్స్టిక్ కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, బటర్ వేయాలి. బటర్ కరిగాక హోల్ గరం మసాలా, ఆవాలు, జీలకర్ర, మినప్పాలు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, చిటికెడు పసుపు వేసి ఉల్లిగడ్డలను ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ ఫ్రై అయ్యేలోపు కర్డ్ మసాలా ప్రిపరేషన్ చూద్దాం. కప్ పెరుగులో చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి స్పూన్తో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న కర్డ్ మసాలాని ఉల్లిగడ్డలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వేసి గరిటెతో కలుపుకోవాలి. మిక్సీ జార్లోని ఫైన్ పేస్ట్ని వేసి గరిటెతో కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా తగినన్ని వాటర్ పోసి లో ఫ్లేమ్లో 2 to 3 minutes ఉడికించుకోవాలి. అది ఉడికాక ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలను వేసి ఉప్పు సరిచేసుకొని లో ఫ్లేమ్లో 2 to 3 minutes ఉడికించుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన పన్నీర్ బటర్ మసాలా రెడీ. దించే ముందు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి.
ఇలా చేసి పెడితే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంతో తింటారు. దీనికోసం రెస్టారెంట్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి.